విజయసాయిరెడ్డి గారు వైసీపీ నుంచి, రాజ్యసభ నుంచి పూర్తిగా రాజకీయాల నుంచే ఒక దండం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి నేను ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటానని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరించారు. ఈయనేంటి ఇంత సడన్ డెసిషన్ తీసుకున్నాడో, ఇంకా రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను అంటున్నాడు ఏంటి విజయసాయిరెడ్డి అని చెప్పి అందరూ షాక్ అయ్యారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటాను అన్న వ్యక్తి షర్మిల గారిని వెళ్ళి కలవటం జరిగింది. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, అదే పిసిసి చీఫ్గా ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు వైసీపీలో ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా షర్మిల గారికి మధ్య జరుగుతున్నటువంటి ఆస్తి తగాదాల విషయంలో ఈయన పలుమార్లు ప్రెస్ మీట్లు పెట్టి షర్మిల గారికి ఏమీ అన్యాయం జరగలేదు అన్నట్టు చాలాసార్లు మాట్లాడారు. ఈవెన్ షర్మిల గారిని కించపరిచిన, వైసీపీ వాళ్ళు కించపరిచిన విజయసాయిరెడ్డి గారు ఏ రోజు నోరు మెదపలేదు, ఇంకా ప్రోత్సహించారు ఒక రకంగా. ఇప్పుడు అటువంటి వ్యక్తి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి పిసిసి చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారిని వెళ్ళి కలవటం జరిగింది. దీని మీద అనేక మంది విజయసాయిరెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి వాస్తవం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పరిస్థితి కనుక చూసుకుంటే ఒక రకంగా వైసీపీయే బెటర్గా ఉంది. విజయసాయిరెడ్డి గారు ఏమి అంత బుర్ర తక్కువ మనిషి అని చెప్పి ఎవరు అనుకోవట్లేదు. ఆయనకి కాస్త కోస్త తెలివితేటలు ఉన్నాయి. ప్రస్తుతం విజయసాయిరెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు, సిబిఐ విచారణలో ఇవన్నీ బీజేపీ చేతిలో ఉన్నాయి. ఆయన వెళ్తే జాయిన్ అయితే కనుక బీజేపీలో జాయిన్ అవుతారు, కానీ ఎట్టి పరిస్థితుల్లోని కాంగ్రెస్లో జాయిన్ అయ్యే అవకాశం లేదు. బీజేపీలో కూడా జాయిన్ అయ్యే అవకాశం లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే ఆయన స్పష్టంగా చెప్పేశారు, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి. బట్ షర్మిల గారిని ఎందుకు కలిచారు అన్న దానికి ఒక క్వశ్చన్ మార్క్. అది రాజకీయ పరంగానా, లేకపోతే గతంలో షర్మిల గారికి విజయసాయి రెడ్డి గారికి సన్నిహిత సంబంధాలు ఉండి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసికట్టుగానే పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చిన తర్వాత షర్మిల గారు వేరుపడిపోవడం జరిగింది. ఈయన వైసీపీలో ఉన్నారు కాబట్టి షర్మిల గారిని విమర్శించడం జరిగింది. బట్ ఇప్పుడు ఎందులోని లేరు కాబట్టి షర్మిల గారిని వెళ్ళి కలవటం జరిగింది అని అనుకోవచ్చు. బట్ ఇందులో ఎటువంటి రాజకీయం కోణం ఉందా లేదా అన్నది ఒక క్వశ్చన్ మార్కే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు రణలేనిపై కూర్చున్నారు, అందరికీ తెలిసిన విషయమే. రాజ్యసభలో అన్ని సీట్లు ఖాళీ అయిపోతున్నాయి. ఒక రకంగా వైసీపీకి విజయసాయి రెడ్డి గారు సెకండ్, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే ఉండేవారు. అటువంటి వ్యక్తి పూర్తిగా రాజకీయాల నుంచి దూరం అయిపోతున్నాను అని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానే స్పందించలేదు. ఈవెన్ ఎక్స్లో కూడా దాని మీద ఏ విధంగానే స్పందించలేదు. రాజ్యసభ సీట్ల విషయంలో కూడా రాజ్యసభ నుంచి వైసీపీ అభ్యర్థులు చాలామంది ఖాళీ అయిపోతున్నారు అన్న విషయం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా స్పందించట్లేదు.
అలానే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి పథకాల విషయంలో మరింత ఆలస్యం అయ్యే విధంగా ఉంది, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నించిన ఒకే ఒక్క విషయం పథకాలు. ఆ పథకాల విషయంలో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మరింత ఆలస్యం అవుతుంది అని చెప్పి మాట్లాడినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి కానీ మరి ఆ పార్టీ అభ్యర్థుల నుంచి కానీ ఏ విధంగానే దాన్ని వ్యతిరేకించలేదు. ఏ విధంగానే వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మాట్లాడడం జరగట్లేదు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ అయిపోయారు ప్రతి విషయంలోనే. అంటే షర్మిలా గారిని వెళ్ళి విజయసాయి రెడ్డి గారిని కలవటం, దీంట్లో ఎంత మేరకు రాజకీయం ఉందో లేదో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారో తెలియట్లేదు. పూర్తిగా వైసీపీ అయితే ఏదో పన్నాగం పన్నుతుంది, ఏదో వెనకాల ఏదో జరుగుతుంది మొత్తం మీద. అది బీజేపీతో లాలూచీ జరుగుతుందా, లేకపోతే వాళ్ళ తప్పులు గత 5 ఏళ్ల పాలనలో తప్పులు తెలుసుకుని ముందుకెళ్దాం అనుకుంటుందా, లేకపోతే వెనకాల ఇంకేదన్నా రాజకీయం చేద్దాం అనుకుంటుందా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ కింద మారిపోయింది.